బాగా మరిగిన నీళ్ళను ఇలా పిండిలో వేసుకోండి. పిండిలో వేసుకున్న తర్వాత జాగ్రత్త ఏంటంటే ఆ స్పూన్తో దాన్ని మనం కలుపుకోవాలి. ఎందుకంటే అది బాగా వేడి అయి ఉంటాయి కదా, మన చేతులు కాలే అవకాశం ఉంటుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. నేను అయితే ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను ఒక రొట్టె కోసం. మీరు ఎక్కువ తీసుకుంటే నీళ్ళు, నేను హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. ఎక్కువ తీసుకుంటే మీరు దానికి నీళ్ళు ఎక్కువ తీసుకోండి, కొద్దిగా ఎక్కువ తీసుకున్నా సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉండండి. కలుపుతుండగా పిండి అనేది చల్లారుతుంది. ఇలా దగ్గర తీసుకొని ఇలా పిసుకుంటా ఉంటే మనకు మొత్తం పిండి అనేది దగ్గర అయిపోతుంది. దగ్గరే ఇలా మెత్తగా అవుతూ ఉంటుంది. పిండిని మనం ఎంత మెత్తగా పిసికితే అలా అంత మెత్తగా అవుతుంది. ఆ పిండి అనేది మనము ఎంత పిసికితే అదంత మెత్తగా అయినాక మనకు రొట్టె కూడా అంత మెత్తగా అంత బాగా వస్తుంది. ఈజీగా చేసుకోవచ్చు. రొట్టెల పీట మీద కొద్దిగా ఇలా పిండి వేసుకొని రొట్టెని ఇలా వేళ్ళ ద్వారా చేస్తూ ఉండండి. ఈజీగా అవుతూ ఉంటుంది. మనము రొట్టె మీరు పిండి అనేది మెత్తగా పిసుకున్నారు కదా, పిండి అనేది మెత్తగా అవడం వల్ల మీకు చాలా ఈజీగా మీకు రొట్టె వస్తూ ఉంటుంది. ఇలా చేసుకుంటూ ఉంటే ఈజీగా అవుతూ ఉంటుంది. రౌండప్ వస్తూ ఉంది చూడండి. వేళ్ళతోనే ఇలా రౌండప్ అవుతుంది నాకు. ఎలా తిరుగుతుంది రౌండప్ చూడండి, ఎంత బాగా వస్తుందో. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, కంపల్సరీ బాగా వస్తుంది. చేస్తూ ఉంటే అది కొద్ది కొద్దిగా పెద్దగా అవుతూ ఉంటుంది. రౌండప్లో మనకు రౌండ్ చక్కగా వస్తుంది. నేను ఇలానే చేస్తూ ఉంటే నాకు పెద్దగా రౌండ్గా వచ్చేసింది చూడండి. సన్నగా పెద్దగా వచ్చింది నాకు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రొట్టెల పేనం వేడిగా ఉందా లేదా చూసుకోండి. ఆ తర్వాత మన యొక్క రొట్టె చేసుకున్నది దాని మీద నెమ్మదిగా వేయండి. ఆ తర్వాత మనము వేడి చేసుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కొద్దిగా దాని మీద పెట్టండి. ఇలా పక్కన అంతా మొత్తం నీళ్ళు దాని మీద వేయండి. అలా వేయడం వల్ల మన రొట్టె చాలా బాగా కాలుతుంది రెండు దిక్కులలో. ఇలా చూడండి ఎంత బాగా కాలుతుందో. రొట్టె బాగా కాలాలంటే మంచి నీళ్ళు వేయాలి దాని మీద. వేస్తే రెండు దిక్కులలో బాగా కాలుతుంది కాలుతుంది చూడండి.
ఇలా కాలుతూ ఉండంగా మనం ఒక స్పూన్తో అయినా ఒక క్లాత్తో అయినా ఇలా చేయొచ్చు. నేను ఎక్కువ మట్టుకు నా చేతులతోనే చేస్తాను, నాకు అలవాటు అయిపోయింది. అది కొద్దిగా వేడిగా ఉంటుంది. మీరు క్లాత్ అయినా లేకపోతే స్పూన్ అయినా మన చెంచా అయినా తీసుకొని ఇలా చేసుకోండి. రొట్టె నాలుగు దిక్కులా కాలుతుంది. అలా చేయడం వల్ల ఇలా కాలని చోట్లలో ఇలా మనము స్పూన్తో ఇలా చేసుకుంటా కాలినట్టు చూసుకోండి. కాలుతుందా లేదా అన్ని దిక్కులలో చూసుకొని రొ మన రొట్టె అనేది రెడీ అయిపోయింది, చపాతీ. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. Thank you, thanks for watching.